నేను ఘోర పాపిని, నేను ఘోర పాపిని, చేరి వేడుచుంటిని క్షమించుము, నేను ఘోర పాపిని, నేను ఘోర పాపిని. లోకానంద ఎందమందున పనిగితి, లోకానందమందున నీకకు వీక్షింప నీగితి, ఇవలే బచ్చ బాబారిలో నుండి దేవా విమోచించు మే.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడ, మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. దేవ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ నామమును స్తుతించి ఘనపరచుటకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. ఈ యొక్క వాక్యం మేము ధ్యానించుకుంటుండగా కావలసిన సహాయం మాకు అనుగ్రహించమని మీ సన్నిధిలో మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈ సమయాన్ని ఇచ్చినటువంటి సంఘ కాపరి గారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా సంఘానికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చదువుకుందాం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురనెను.
యేసుక్రీస్తు ప్రభు చివరిసారిగా శిష్యులను ఏర్పాటు చేసుకొని పస్కా భుజించేటప్పుడు ఆయన అందరినీ వరుస క్రమంలో కూర్చోబెట్టి ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో నీరు పోసి అందరి యొక్క పాదాలన్నింటినీ కడిగి ఆయన రుమాలతో వారి యొక్క పాదాలు తుడిచి, ఇది నేను మీకు చేసిన విధానము మీరు తెలుసుకున్నారని వారిని ప్రశ్నించగా, పేతురు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభువా నీవు నా పాదములు కడిగేదావా అని పేతురు అడుగుతాడు. అప్పుడు ప్రభు ఏమంటాడంటే, నేను నీ పాదములు కడగని ఎడల నాతో నీకు పాలు లేదని ప్రభు చెప్తాడు. ఎందుకు ప్రభు ఇలాగ చేశాడని అంటే, ప్రభు శిష్యుల పైన ఉన్నటువంటి ప్రేమ, అదే ప్రేమ శిష్యులైనటువంటి అందరూ కూడా ఒకరి ఎడల ఒక ప్రేమ కలిగి ఉండాలని చివరిసారిగా చెప్పినటువంటి మాటలు. తదుపరి ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి శిష్యులతో చివరిసారిగా ఒక మాట చెప్పాడు. ఇది కొత్త ఆజ్ఞ అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఏంటనంటే, మీరు ఒకరినొకరు ప్రేమి ప్రేమించుకోవాలి. అంటే నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమిస్తున్నానో అలాగే మీరు ఒకరిని ఒకరి ఎడల ఒకరు ప్రేమ గలవారైన దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. కాబట్టి క్రీస్తు యొక్క ప్రేమను బట్టి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నారు. అందును బట్టి అందరూ ఏమంటారు? మీరు నా శిష్యులని అనుకుంటారు. అంటే క్రీస్తు యొక్క శిష్యులని వాళ్ళు తెలుసుకుంటారని క్రీస్తు యొక్క ప్రేమ ద్వారా ఆయన అందరి పట్ల ఎరిగి ఉండాలని ఆయన శిష్యులకు బోధించాడు. అయితే మొట్టమొదటిగా ప్రభువే శిష్యులను ప్రేమించారంట. అయితే మనం మనంతటికి మన ప్రేమ కాదు, కానీ ప్రభువే మనకు ప్రేమ అనేది ఎలా చూపించాలని మనకు నేర్పించాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము. యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనం ప్రేమించుచున్నాము. ఎలా మనల్ని ప్రేమించాడండి?
మనం ఏ ఏ రీతిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడంటే, మనము మోసపూరితంగా ఉన్నప్పుడు, అబద్ధాలు చెప్తున్నప్పుడు, దొంగిలించుతున్నప్పుడు ఆయన మన యొక్క స్థితిని గతిని ఎరిగి పాపంలో ఉన్న మనలను ప్రభువు ప్రేమించి ఆ పాపం నుంచి బయటకు మనల్ని నడిపించాడు. కాబట్టి పేతురు ఏమన్నాడు? ప్రభువా, నేను నిన్ను ఎరుగునే ఎరుగనని నేను చెప్పనే చెప్పను ప్రభువా, కావాలంటే నా ప్రాణమే ఇస్తానని పేతురు అన్నాడు. శిష్యుల యొక్క ప్రతి ఒక్క మనస్సును ప్రభు ఎరిగిన వాడు కనుక ప్రభు ఏమంటున్నాడంటే, పేతురు, నీవు నన్ను ఎరుగువని ముమ్మారు నీవు చెప్పెదవు. అంటే మనము అబద్ధికులము కాని యెడల దేవుడు ఏమవుతాడంట?
సత్యవంతుడు కాక
మనం సత్యవంతుడు ఆ కాకతీరుడు.
కాక తీరడు.
అంటే మనం అబద్ధికులము, మనం వేషధారణ కలిగిన వారు, మనం దొంగిలించేవారు. ప్రభువు ఎరుగని ముమ్మార్లు పేతురు చెప్పాడు. కానీ ప్రభువు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. ప్రభువు పేతురును ప్రేమించాడు. ఎలాంటి పరిస్థితుల్లో ప్రేమించాడనంటే, ప్రభువుని ఎరుగునని మూడు సార్లు అబద్ధం చెప్పినా కానీ ప్రభు పేతురుని ప్రేమించాడు. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈరోజు మనము ప్రభు ప్రేమను బట్టి, ఆయన యొక్క కలువరి శిలువ ప్రేమను బట్టి ఆయన మనము తన రక్తంతో కడిగి పవిత్రులుగా చేసి నీతిమంతులుగా చేసి ఆయన సన్నిధిలో మనల్ని కూర్చుని పెట్టాడు. ఇది మొదటి క్రీస్తు ప్రేమ. మనంతటికి మనం దేవుని ప్రేమించలేదంట. దేవుడే మనకు ప్రేమ ఎలాంటిదని మనకు మొట్టమొదటిగా ప్రేమను చూపించాడు. రెండోది మనం చూసుకున్నట్లయితే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకరు ప్రేమింపవలెనన్నదే. మొట్టమొదటిగా మనము క్రీస్తు నమ్ముకుని ఉన్నాం. ఆయన నామాన్ని మనం ఎరిగాం. ఆయన నామం ఎలాంటిదంటే పరిశుద్ధమైనది. ఆకాశము భూమి క్రింద ఏ నామం కూడా ఆయన వంటి పరిశుద్ధమైన నామం ఏది కూడా లేదంట. నరులలో తీయబడినటువంటి ఏ నామం కూడా ఆయన ఎదుట నిలవలేదు. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకరు ప్రేమించాలి. ఇది ఎవరితో చెప్తున్నాడు? శిష్యులతో చెప్తున్నాడు, ప్రజలతో చెప్పడం లేదు. శిష్యులకి ఎందుకు చెప్తున్నాడంటే, ప్రభువు పన్నెండు మంది శిష్యులు ఏర్పరచుకున్నాడు. ఎందుకొరకు అంటే ఆయన యొక్క సువార్తను ప్రకటించడానికి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకంలో సేవ చేశాడు, సువార్తను ప్రకటించాడు. తదుపరి ఆయన దేవుని యొద్దకు చేర్చబడతారు, ఆయనకు తెలుసు. కాబట్టి శిష్యులు ఏర్పరచుకొని ఆయనకు తన ప్రేమను ఎలాగా వెల్లడిపరిచాడో అది వారికి తెలియచేసి, ఇప్పుడు ఆయన నామమును బట్టి శిష్యులందరినీ కూడా ఒకరినొకరు ప్రేమించాలనేదే నా యొక్క ఆజ్ఞ, శిష్యులకు ఇచ్చేటటువంటి క్రొత్త ఆజ్ఞ ఇది. కాబట్టి మూడోది మనం చూసినట్లయితే నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుని మూలంగా పుట్టినవాడంట. ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టిన వాడే దేవుని ఎరుగును. మనం దేవుని ఎరిగిన వారు అయినట్లయితే మనము దేవుని మూలముగా ఆయన యొక్క ప్రేమ మనలో కలుగుతున్నదంట. ఎలాగ మనలో కలుగుతున్నది? దేవుని ఎరుగుతున్నామని మనం తెలుసుకున్నాం కాబట్టి ప్రేమ మనలో పుట్టిస్తూ ఉన్నాడు. ఇతరుల పట్ల ఒకరి ఒకరు మనం శిష్యులముగా ఉండి ప్రభు యొక్క ఆజ్ఞ చొప్పున మనం నడుచుకుంటున్నాము కాబట్టి ప్రభు మనలో ప్రతిదినము మనలో ప్రేమ అనేది పుట్టిస్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఉన్నాడు కదా ఎవరు, ఆ చివరిసారిగా యేసుక్రీస్తు ప్రభు ఆయన నేను ఆయన గాయాలలో గాయాలలో నేను వేలు పెట్టి చూస్తే గాని తోమా ఆయన ఆయన గాయాలలో నేను వేలు పెట్టి చూస్తే గాని నేను నమ్మనే నమ్మనన్నా. శిష్యులలో అందరూ తప్పిళ్ళిపోయారు. కానీ ప్రేమ అనేది యేసుక్రీస్తు ప్రేమ ముగింపు వరకు, ఆయన తిరిగి లేచేంత వరకు శిష్యులపైన ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నాడు. అయితే ఏమంటున్నాడంటే దేవుని మూలముగా కలుగుచున్నది అంటున్నాడు. ప్రేమ అనేది ఎవరి మూలముగా కలుగుతుందంట? లోకంలో ఎక్కడ మనకు ప్రేమ దొరకదు. లోకంలో ఎవరి ద్వారా కూడా మనకు ప్రేమ దొరకదు. మన మీద ప్రేమ చూపించినట్టుగా మనతో మాట్లాడతారు కానీ, మన మీద ప్రేమ చూపించినట్టుగా ప్రవర్తిస్తారే కానీ శాశ్వతమైన ప్రేమ, నిజమైన ప్రేమ యేసుక్రీస్తు ద్వారానే మనకు కలుగుతున్నది. కనుక ప్రభు ఏమంటున్నాడంటే అంతం వరకు ప్రేమించాలంట. యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్ని అంతం వరకు ప్రేమించాడు. అంతం వరకు ఆయన ఆయన క్రియల ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఇంకొక మాట మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూసినట్లయితే, యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదిహేనవ వచనము.
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల
మీరును ఒకరి పాదములను కడగవలసి.
మీరును ఒకరి పాదములను ఒకరు కడిగిన కడగవలసినదే.
నేను మీకు చేసిన ప్రకారము
నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగ చేస్తుంది.
మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగ చేస్తిని.
చాలు, ఇంకొక మాట చదవండి. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీకు నిశ్చయంగా చెప్తున్నాను. ఈ మాట ప్రభు ఎందుకు చెప్పాడంటే, ఆ దినాలలో ధనవంతులైన గృహాలలో దాసులు ఉండేవారు. వాళ్ళు కట్టు బానిస, కట్టు దాసులు. ఎందుకని అంటే వాడు శాశ్వత కాలంలో ఆ గొప్ప ఇంటిలోనే పనిచేసుకుంటూ ఉండేవాడు. ఆ యజమానుడు బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు యజమాని యొక్క ఆ పాదాలు పాద చెప్పులు తీసి ఆ పాదాలు తుడిచేటటువంటి వాడు. అలాంటి దాసత్వంలో ఉన్నటువంటి ఆ దాస ఆ దాసుడు ఆ దాసుని యొక్క స్థితిని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటంటే పదమూడు, కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. ఇది ఆజ్ఞాన్ని మాట చెప్తున్నారు. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగూ చేసుకుని ప్రభువు శిష్యుల పాదాలు కడిగాడంట. ప్రభు ఏమంటున్నాడు? నేను బోధకుడను ప్రభువు మీరు అంటున్నారు కదా, అయితే నేను చేసినది మీరు చూస్తున్నారా? ఒకరి పాదములు ఒకరు మీరు కడగవలసినదే అంటున్నారు. శిష్యులందరి పాదాలు ప్రభు కడిగాడు. ఎందుకని? నేను మీకు మాదిరిగా ఉంటున్నాను కాబట్టి ఎవరైతే నా నామం ఎరిగి నన్ను నమ్ముకొని నా యందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని నా నామమును వారు ధరించుకుంటారో వారందరూ కూడా నా శిష్యులని ప్రభు చెప్తున్నారు. వారి మీద మన ప్రేమ అనేది, క్రీస్తు ప్రేమ అనేది మనం ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండాలని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క క్రీస్తు ప్రేమను మనం ధరించుకొని శిష్యులుగా మనం దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం ద్వారా ఈనాడు మనకు తెలియజేస్తుంది. ప్రభు మాటతోనే కాదంట, క్రియలతో కూడా ప్రేమను వెల్లడిపరచాలి. క్రియలతో కూడా ప్రేమను ఎలా వెల్లడిపరచాలి? క్రియలతో కూడా ప్రభు ప్రేమను వెల్లడిపరచాలని ప్రభు మాదిరిగా మనకు ప్రేమను కనపరిచారు. కాబట్టి ఈ యొక్క వాక్యము కొద్ది నిమిషాలైన దేవుని యొక్క వాక్యం ద్వారా ఏ రీతిగా మనం మనల్ని ప్రభు ఏ రీతిగా ప్రేమించాడో ఆ రీతిగా మనం కూడా శిష్యుల పట్ల మన తోటి విశ్వాసుల సహోదరులు సహోదరుల వారి వారి మీద మన ప్రేమను వెల్లడిపరచాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో విత్తబడి అది ఫలించి అభివృద్ధి చేయలాగున ప్రార్థన చేసుకుందాం.
దేవుని వాక్యము విన్నాము.